హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో అమ్మవారికి ఆషాఢ మాసంలో ఒడిబియ్యం సారి సమర్పించానండి. అందరికీ ఒడిబియ్యం సారి అమ్మవారికి సమర్పించాలని ఉంటుంది, కానీ ఎలా ఇవ్వాలి ఏంటి అనేది చాలా డౌట్స్ ఉంటాయి. నాకు చాలా డౌట్స్ ఉండేవి. నేను చాలామందిని కనుక్కొని అమ్మవారికి ఒడిబియ్యం సారీ అనేది సమర్పించడం జరిగింది ఆషాఢ మాసంలో. అది ఎలా సమర్పించాలి ఏంటి అనేది మొత్తం మీ వీడియో తెలియజేస్తాను. మొదటిగా ఒక బేషన్ తీసుకుని దాంట్లో కేజీ పావు బియ్యం తీసుకోవాలండి. కేజీ బియ్యం అంటే ఐదు డబ్బాలు కేజీ బియ్యం లెక్క. మనం కేజీ పావు కానీ మూడు కేజీలు కానీ ఐదు కేజీలు మనం ఎంత కావాలనుకుంటే అంత తీసుకోవచ్చు బియ్యం. నేను ఇక్కడ కేజీ పావు బియ్యం తీసుకున్నాను అండి. దాంట్లో కొంచెం పసుపు, ఆవు నెయ్యి వేసి బియ్యాన్ని అక్షంతలు అంటే ఎక్కడా తెలుపు కనిపించకుండా అక్షంతల్లాగా ఐదు ముత్తైదులతో కల్పించుకుంటే చాలా మంచిదండి. ఐదుగురు కానీ ముగ్గురు కానీ ఏడుగురు కానీ మీ ఇష్టం, ఎంతమంది ముత్తైదులు చేయగలిస్తే అంత మంచిదన్నమాట. నాకు ఇక్కడ ఐదుగురు ముత్తైదులు ఉన్నారండి. ఐదుగురితోనూ ఆ ఒడి బియ్యాన్ని కల్పించుకున్నాను. అలాగే పక్కన ఒక చాట కానీ లేదంటే మీ ఓపిక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఉంటే దాంట్లో ఒక blouse piece green, red, yellow, మీ ఏ బ్లౌజ్ ఏ కలర్ బ్లౌజ్ పీస్ అయినా తీసుకోవచ్చు. ఈ కలర్స్ అయితే మంచి ఈ కలర్స్ అయితే మంచిదండి. ఆ బ్లౌజ్ పీస్లో కొంచెం పసుపు కుంకుమ వేసి ఒక ఎవరైతే ఒడిబియ్యం కలుపుకున్నారో వాళ్ళు దోసిడి నిండా ఒడిబియ్యం తీసుకుని మధ్యలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, ఒక కొబ్బరి రెండు కొబ్బరి చిప్ప, రెండు పసుపు కొమ్ములు, రెండు వక్కలు, ఒక ఖర్జూరం, నాలుగు గాజులు తాంబూలం కింద తీసుకుని మన ఇంటి మన ఇంట్లో ఆడపిల్ల ఉంటే కనుక ఆడపిల్ల ప్రాధాన్యత ఇచ్చి ఆడపిల్లతో పెట్టించుకోండి. తూర్పు ముఖంగా ఆ తాంబూలాన్ని పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఆ ఆ తాంబూలం పక్కన ఒక బెల్లం బెల్లం కూడా పెట్టుకోవాలి. బెల్లం గడ్డ కూడా పెట్టుకోవాలన్నమాట. నేను నాలుగు గాజులు ఎందుకు తీసుకున్నానంటే అమ్మవారికి ఆ చేతికి రెండు, ఈ చేతికి రెండు గాజులు లెక్క నేను నాలుగు గాజులు తీసుకున్నాను. మన ఇంట్లో ఆడపిల్ల ప్రాధాన్యం అండి. ఆడపిల్ల చే కంపల్సరీ కలిసేటట్టు చూసుకోండి, అది చాలా మంచిది. అలాగే మిగతా ముత్తైదులందరూ కూడా సేమ్ అదే విధంగా దోసెడు బియ్యం పోసి ఆ తాంబూలాన్ని దాంట్లో పెట్టి బెల్లం గడ్డ కూడా పెట్టుకోవాలండి. ఐదు దోసెట్లు దాంట్లో పోసేసి, ఐదుగురు ముత్తైదులు ఉన్నారు కాబట్టి ఐదు దోసెట్లు పోయించుకున్నానండి నేను. మీకు ఎంతమంది ముత్తైదులు ఉంటే అంతమంది దోసెట్లతో పోయించుకోండి. పోయించుకున్న తర్వాత అదే తాంబూలం వాళ్ళ వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో పెట్టించుకోండి, చాలా మంచిది. ఇక్కడ నాకు ఐదుగురు ముత్తైదులు ఉన్నారు కాబట్టి ఐదు దోసెట్లు పోయించుకొని ఆ తాంబూలం వాటి మీద పెట్టించి బెల్లం గడ్డ కూడా పెట్టించానండి. అలాగే మనకి ఎంతమంది ముత్తైదులు ఉంటే అంతమంది దోసెలతో పోయించుకుని తాంబూలం వాళ్ళ చేతికి ఇచ్చి వాళ్ళతో పెట్టించి బెల్లం గడ్డ పెట్టించుకుంటే చాలా మంచిది అనమాట మనకి. ఆ తాంబూలంలో ఏమేమి ఉండాలో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూసుకోండి. రెండు రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, ఎండు కొబ్బరి చిప్ప, రెండు పసుపు కొమ్ములు, రెండు వక్కలు పచ్చి వక్కలు, ఒక ఎండు ఖర్జూరం, నాలుగు గాజులు ఉంటాయండి, బెల్లం గడ్డ.
అవన్నీ పెట్టేసుకున్న తర్వాత మనకి ఒడిబియ్యం అనేది దోసిడిలో పోసేసుకున్న తర్వాత ఏ అయితే ఒడిబియ్యం మిగులుతాయో అవి చుట్టూ మీకు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఒడిబియ్యం అంతా పోసేసుకోండి. పోసేసుకుని మొత్తం అది ఏదైతే ఒడిబియ్యం కలుపుతున్న గిన్నె ఉందో వీటిని మొత్తం ఖాళీ చేయకండి, కొన్ని ఒడిబియ్యం ఉంచుకోండి. ఎందుకంటే సాయంత్రం తుడిచేయకూడదు అనమాట. కొన్ని ఒడిబియ్యం దాంట్లోనే ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత ఎవరైతే ఒడిబియ్యం కలుపుకుంటున్నారో వాళ్ళు రెండు జాకెట్ ముక్కలు, అమ్మవారికి పసుపు కుంకుమ, అలాగే అమ్మవారికి ప్రీతికరమైనవి వస్తువులు, అలంకరణ వస్తువులు పెట్టి ఆ ఒడిబియ్యం ఏదైతే కట్టుకున్నామో అది ముడేసేసుకోవాలండి. గట్టిగా ముడేసుకోండి, ఎక్కడా జారకుండా జాగ్రత్తగా ముడేసుకోండి. ఎక్కడ ఏదైతే ఒడిబియ్యం కట్టిన మూట ఉందో ఆ మూట ఎక్కడ కింద పెట్టకండి. ఆ మూ ఆ మూటని చాలా జాగ్రత్తగా గట్టిగా ముడేసుకోండి. ముడేసుకుని ఆ మూటను పక్కన పెట్టేసుకోండి అనమాట. మూటను మాత్రం కింద ఎక్కడా పెట్టకూడదు. అది ఎక్కడైనా ఏటి మీదైనా ఒక ప్లేట్లో కానీ ఒక చాటలో కానీ ఎక్కడో చాట పెట్టుకోండి. మూటనైతే కింద పెట్టమాకండి. అలా ఇక్కడ మేము ముగ్గురం కలిసి ఒడిబియ్యం కలుపుకున్నామండి. ఆ ముగ్గురము సేమ్ ఇదే ప్రాసెస్లో ఒడిబియ్యం కలుపుకున్నాం అనమాట. అది మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది, చూసి చూడండి. ఒకవేళ డౌట్ ఏమన్నా ఉంటే మీకు క్లియర్గా కనిపిస్తుంది, అన్నీ చూసి చేసుకోండి. అలాగే నేను ఒడిబియ్యంతో పాటు అమ్మవారికి సారీ కూడా సమర్పించానండి. ఆ సారీ ఆ సారీ మన ఓపిక అండి, ఏమైనా ఇచ్చుకోవచ్చు. ఒక ఒక రకం స్వీట్ అయినా ఇచ్చుకోవచ్చు, రెండు రకాలైన మూడు రకాలైన స్వీట్లు ఇచ్చుకోవచ్చు, ఐదు రకాల స్వీట్లు, పళ్ళు ఏమైనా ఇచ్చుకోవచ్చు. నేను ఇక్కడ ఒక ఐదు రకాల స్వీట్లు, ఒక ఐదు రకాల పళ్ళు అన్నీ తీసుకున్నానండి. అలాగే ఐదు రకాల స్వీట్లు, పళ్ళు, నిమ్మకాయల మాల, పూలమాల అన్నీ తీసుకున్నాను. అలాగే సారెతో పాటు అమ్మవారికి నేను పసుపు కుంకుమ కూడా సమర్పిద్దాం అనుకున్నాను కాబట్టి ఇక్కడ ఒక చీర, ఒక బ్లౌజ్ పీసు, గాజులు, అమ్మవారికి పసుపు కుంకుమ అన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ నేను అమ్మవారి గుడికి తీసుకుని వెళ్ళి అమ్మవారికి సమర్పించాను. ఇలా ఆషాఢ మాసంలో కానీ, శ్రావణ మాసంలో కానీ, దసరా నవరాత్రుల్లో కానీ అమ్మవారికి ఒడిబియ్యం సారి సమర్పిస్తే చాలా మంచిదండి, మనకి చాలా బాగుంటుంది. అలా అమ్మవారికి సారిని నేను ఇలా ఈ ఈ సంవత్సరం ఇలా సమర్పించుకున్నాను. నాకు నాకు తగినంతలో మీరు కూడా సమర్పించుకోవాలి అనుకుని ఏమైనా డౌట్లు ఉంటే కనుక ఈ వీడియో చూసి మీరు కూడా అమ్మవారికి సారీని సమర్పించుకోండి. ఇక్కడ ఏదన్నా పొరపాటున ఉంటే కనుక నాకు ఫస్ట్ టైం అండి నేను అమ్మవారికి సారి సమర్పించడం, మీకు ఏదన్నా దీంట్లో కనిపిస్తే కనుక నాకు కొంచెం తెలియజేయండి. నేనైతే అమ్మవారికి చాలా బాగా సారీ అనేది సమర్పించాను. అలాగే ఒడిబియ్యం కూడా ఇచ్చుకున్నాను ఆ అమ్మకి.
అలాగే అమ్మవారికి రెండు కొబ్బరికాయలు కూడా సమర్పించుకోవాలండి.
వీటన్నిటిని ఒక చోట పెట్టుకుని సారె ఇవన్నీ ఒక చోట పెట్టుకుని ధూపం వేసుకొని ఆ ఏదైతే ఒడిబియ్యం ఎవరైతే ఎత్తుకుంటున్నారో వారు ఇప్పుడైతే ఎప్పుడైతే ఒడిబియ్యం పైకి ఎత్తుకుంటున్నారో మళ్ళీ అమ్మవారి గుడికి గుడిలో అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించే వరకు అది ఎక్కడా కింద పెట్టకూడదండి. ఇది ఒకటి జాగ్రత్తగా చూసుకోండి. అలాగే అమ్మవారికి పచ్చ పచ్చకర్పూరం అంటే చాలా ప్రీతికరం కదా, వాటిలో పచ్చకర్పూరం కూడా ఒకటి పెట్టుకోండి. అలాగే అమ్మవారికి సలివిడి, స్వీట్లు, లడ్డూలు, జాంగ్రీ, బాచే అన్నీ తీసుకున్నానండి నేను. అలాగే చలివిడి కూడా తీసుకున్నాను. చలవ కదా, సారీలో ఆ చలివిడి కంపల్సరీ పెట్టుకోవాలి. అలాగే అమ్మవారికి యాపాకులు అంటే చాలా ప్రీతికరం కదా, యాపాకులు, కమలం కమల పూలు, పూలమాల ఇవన్నీ తీసుకున్నానండి. అన్నీ తీసుకుని నేను మేమందరం కలిసి అమ్మవారి గుడికి వెళ్తున్నాం అనమాట. ఈ సారీ ఏదైతే మీరు పైకి ఎత్తుకున్నారో అది మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళే వరకు, అమ్మవారికి సమర్పించే వరకు కింద మాత్రం పెట్టకండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తే మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోస్ ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి.